హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇక్కడ ఈ సింహరాశిలో మాస్టర్ గారు చాలా అద్భుతమైనటువంటి విషయాలు, ఎన్ని అద్భుతమైన విషయాలు చెప్పారన్నట్లయితే, ఆ సాధనలోకి మనల్ని ఈ ఈ వింటున్నప్పుడే, ఆ చదువుకుంటున్నప్పుడే సాధనలోకి మనల్ని తీసుకెళ్ళిపోయేటటువంటి విషయాలు మాస్టర్ గారు చెప్పారు. చాలా రహస్యాలు చెప్పారు సింహరాశిలో మాస్టర్ గారు. ఆయన సింహరాశిలో పుట్టడం వల్ల అని అనుకోకండి, కానీ ఎన్ని అద్భుతమైన రహస్యాలు సింహరాశిలో మాస్టర్ చెప్పారంటే, ముఖ్యంగా సాధనకు సంబంధించిన విషయాలు చాలా గొప్పగా చెప్పారు. అలాగే దీక్షకు సంబంధించిన విషయాలు చాలా గొప్పగా చెప్పారు. మన జీవితాన్ని మనం ఎట్లాగా ముందుకు నడిపించి తీసుకెళ్లాలో అనేటటువంటి కొన్ని రహస్యాలు కూడా దీంట్లో మాస్టర్ గారు చెప్పారు మనకు దీంట్లో, అవి మనకు తెలుస్తాయి. ఇప్పుడు చూడండి, మిథున రాశి యొక్క సంఖ్యాశక్తికి అర్ధకోణ దృష్టి ద్వారా సింహరాశిలో అనుసంధానం స్థిరమైనప్పుడు మానవునికి తన ఐదు వేళ్ల మీద పట్టు ఏర్పడుతుంది. ఇది ఏమైనా సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుందా మీకు అస్ట్రాలజీకి? అంటే ఏ రాశులకి ఏ రాశులకి మధ్య ఏ దృష్టిలు ఉన్నాయో కూడా ఇక్కడ మాస్టర్ కొత్త డైమెన్షన్ ఓపెన్ చేశారు. మనం గ్రహాల మధ్య దృష్టిలు చూసుకుంటాం. మనం జాతకం చూసుకున్నప్పుడు రెండు గ్రహాల మధ్య లేదా అన్న అన్ని గ్రహాల మధ్య ఏ దృష్టిలు ఉన్నాయో చూసుకుంటాం మనం. గ్రహాలకి రాశులకి మధ్య ఉన్న దృష్టిలు మనం చూసుకుంటాం. గ్రహానికి రాశికి రాశికి మధ్య ఉన్న దృష్టిల గురించిన ప్రస్తుతానికి సాధారణంగా మనకు రాదు. జైమిని సిద్ధాంతంలో రాశులు తా తాలూకు దృష్టిలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందని చెప్పి చెప్తారు. నిజానికి నేను జైమిని సిద్ధాంతాన్ని చదువుకోలేదు. ఆ చదువుకుంటే ఆయన ఏం చెప్పాడో నేను మీకు చెప్పుండే చెప్పుండేవాడిని, చదువుకోలేదు. జైమిని పద్ధతిలో మాత్రమే రాసులతో ఉన్న దృష్టిలు చూస్తారంటారు. నిజానికి నాకు తెలియదు, నేను విన్నది చెప్తున్నాను మీకు, అవునా కాదో కూడా నాకు తెలియదు. ఇక్కడ మనకి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఉదాహరణకి ఇండియన్ అస్ట్రాలజీకి వెస్ట్రన్ అస్ట్రాలజీకి మధ్య ఉండేటటువంటి ఆ రెండు మధ్య ఉండేటటువంటి వ్యత్యాసం కానీ లేకపోతే కామన్ థింగ్ కానీ అదొక రీసెర్చ్ సబ్జెక్ట్. అది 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 రీసెర్చ్ చేసిన తర్వాత కానీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం లేదు, రీసెర్చ్ చేయాలి దాన్ని. కానీ రెండు రెండు శాస్త్రాలు రెండు విధానాల్లో కూడా చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి. వెస్ట్రన్ వెస్ట్రన్ అస్ట్రాలజీలోని బ్యూటీ ఏంటంటే, ఉదాహరణకి సెక్స్టైల్ ఆస్పెక్ట్ ఉంది, అంటే సిక్స్టీ డిగ్రీస్, అరవై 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 డిగ్రీలు. ఇప్పుడు మేషం ఉంది, మేషం తర్వాత దాని నుంచి మూడో రాశి అయినటువంటి మిథునం ఉంది. ఈ రెండింటికి మధ్య ఎన్ని డిగ్రీల దూరం ఉంటుంది? అరవై డిగ్రీల దూరం ఉంటుంది. సో సెక్షువల్ ఆస్పెక్ట్ ఎప్పుడు కూడా మంచిదే అని చెప్తుంది వెస్ట్రన్ ఆస్ట్రాలజీ. ఇండియన్ ఆస్ట్రాలజీ చెప్పదు కానీ అది అతుకోణ దృష్టి వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో చాలా మంచిది సుమా అని చెప్తారు. ఒక లాజిక్ ఉంది. లాజిక్ ఏంటంటే మేషరాశి అగ్నితత్వపు రాశి, మిథున రాశి వాయుతత్వపు రాశి. సో అగ్ని వాయువు ఇద్దరు కూడా జంట కవులాగా కలిసే ఉంటాయి. ఎందుకు? అగ్ని ప్రజ్వరాలంటే వాయు తాలూకు సహాయం కావాలి. అగ్ని ఆరిపోవాలన్నా కూడా వాయువుతోనే ఆరిపోతుంది, అగ్ని ప్రజ్వరాలన్నా కూడా వాయువుతోనే ప్రజ్వరిల్లుతుంది. పెద్ద పెద్ద అరణ్యాలు అవి మండిపోతున్నప్పుడు ఆ ఆ మంటలకి వాయువు కూడా తోడయ్యి అవి పెద్ద పెద్ద మంటలుగా వెళ్ళిపోతాయి. డిస్ట్రక్షన్ అయినా మంచి పనులైనా ఏదైనా సరే దానికి తోడు కావాలి. కట్టి పూలతో వంట చేసిన రోజుల్లో కూడా అగ్గి వెలిగించాలంటే మనం బోరు గొట్టం పెట్టి పోదాలి, మనం ఫూ ఫూ నూతేనే కలుగుతుంది. అట్లాగే అక్కడి నుంచి చూడండి ఆ వాయువు అయిపోయింది. ఉదా ఇంకో ఉదాహరణ చెప్తాను మీకు. వృషభ రాశి ఉంది, భూతత్వపు రాశి. అదే అక్కడి నుంచి మూడో రాశి ఏంటి మనకి కర్కాటక రాశి, జలతత్వపు రాశి. భూమికి జలానికి మధ్య మంచి సంబంధం ఉంటుంది. భూమి మీద జలాలు ఉంటాయి, భూమిలోకే జలం ఇంకిపోతుంది, లోపుకి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచే విత్తనాలన్నీ కూడా మొక్కలుగా బయటకు వస్తాయి. సో కాబట్టి ఏం చెప్తారంటే రెండు గ్రహాల మధ్య కానీ రెండు గ్రహ రాశుల మధ్య కానీ ఈ సిక్స్టీ డిగ్రీస్ అనేది ఎందుకు మంచిది అంటే ఈ తత్వాలను బట్టి మంచి సుమా అని, అది వాళ్ళ లాజిక్ అది. సో పెళ్ళిళ్ళు అవి చేసినప్పుడు కూడా మనం ఏం చేస్తాం ఏం చూస్తాం తెలుసా, కంపాటబిలిటీలో వధూవరులు అంటే అబ్బాయి అమ్మాయి మధ్య ఈ ఈ ఆస్పెక్ట్ మనం కంపల్సరీగా చూడాలి. అగ్నితత్వ అబ్బాయికి జలతత్వం అమ్మాయో లేకపోతే జలతత్వం అబ్బాయికి అగ్నితత్వం అమ్మాయినో ఇచ్చి పెళ్లి చేస్తే అగ్నితత్వం జలతత్వానికి మధ్య అనుసంధానం బాగా కుదరదు. సో సైకలాజికల్ ప్లేన్లో వాళ్ళు టూ డిఫరెంట్ డైమెన్షన్స్లో డైరెక్షన్స్లో ఆలోచిస్తూ ఉంటారు. భూతత్వానికి వాయుతత్వానికి మధ్య సంబంధం కుదరదు. భూమి ఏమో స్టేషనరీగా స్టాటిక్గా ఉంటుంది, వాయువు ఏమో అలా ఇప్పుడు అలా ప్రసరిస్తూ ఉంటుంది. సో ఇద్దరు ఆలోచనలు టోటల్గా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో వాళ్ళు స్టడీ చేసి వాళ్ళు ఒక సైన్స్ డెవలప్ చేశారు. లాజికల్గానే అనిపిస్తుంది కదా మనకి. మాస్టర్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ మిథున రాశి నుంచి అంటే వాయుతత్వ రాశి ఇది సింహరాశి, అది రెండు కూడా అరవై డిగ్రీల కోణంలో ఉంటాయి కాబట్టి మిథున రాశి యొక్క సంఖ్యాశక్తికి అర్ధకోణ దృష్టి ద్వారా సింహరాశితో అనుసంధానం స్థిరమైనప్పుడు మానవునికి తన ఐదు వేళ్ల మీద పట్టు ఏర్పడుతుంది. ఆ రెండు రాశుల మధ్య అనుసంధానం ఏర్పడంటే ఏంటి? అగ్నిత మనలో ఉండే అగ్నితత్వానికి వాయుతత్వానికి మధ్య అనుసంధానం ఏర్పడినప్పుడు దాన్ని మనం సాధనలోకి మార్చుకోవడం చేద్దాం.
వాయుతత్వం అగ్నితత్వం సాధనలోకి మార్చుకోవడం అనేది చిన్న విషయం కాదు అది. భూతత్వం జలతత్వం కొంత మనకు అందుబాటులో ఉంటాయి, ఎందుకంటే మనం భూమి మీద పుట్టాం కాబట్టి, జలాలు కూడా భూమి మీద ఉన్నాయి కాబట్టి, మనం వాటి మధ్య తిరుగుతూ ఉంటాం కాబట్టి అవి మనకు అందుబాటులో ఉంటాయి. అంతే కూడా కాకుండా ఆ చక్రాలు కూడా మనకి హృదయ హృదయ స్థానానికి అంటే ఈ డయాఫ్రమ్ రీజన్ కింద మూడు దగ్గర దగ్గరగా ఉంటాయి. అవి మూలాధారం భూతత్వం, అది పైన చాలా దగ్గరలోనే మనకి స్వాధిష్టానం జలతత్వం ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది. కొంచెం పైన కొద్ది అక్కడే అక్కడే అగ్నితత్వం కూడా ఉంటుంది. వాయుతత్వం వచ్చినట్టు చాలా దూరం ప్రయాణం చేయాలి మనం, ఇక్కడి నుంచి ఇక్కడ ప్రయాణం చేయాలి. ఇక్కడి నుంచి ఆకాశతత్వం ఇక్కడికి ఇంకా ఇది ఇంత దూరం ఉంటుంది చూడండి కాలుస్తుంది. ఇక్కడి నుంచి ఇంత దూరం ఉంటుంది మనస్సు ఆకాశం నుంచి. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంటుంది ఏది సహస్రారం. ఈ మూడు దగ్గర దగ్గరగా ఉంటాయి. అగ్ని, భూమి, జలము, అగ్ని దగ్గర దగ్గరగా ఉంటాయి. మిగతా అన్ని అది అందుకే ఇక్కడి నుంచి ఊర్ధ్వలోకాలు అన్నారు, ఇవన్నీ అధోలోకాలు అన్నారు. సో సెంట్రల్ పాయింట్ ఏంటి? సెంట్రల్ పాయింట్ మనకి ఏంటి? హృదయ స్థానం సెంట్రల్ పాయింట్. కింద మూడు పై మూడు మధ్యలో ఉంటుంది. అది అనాహత చక్రం తాలూకు ఇంపార్టెన్సు, అది సింహం సింహరాశి తాలూకు ఇంపార్టెన్స్. సింహరాశి ఇక్కడే ఉంటుంది కదా. అట్లా ప్రతి రాశికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ఆ ప్రత్యేకతను మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఆ రాశికి సంబంధించినటువంటి అవయవ భాగాల్లో ప్రతి అవయవ భాగానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. హృదయం అనేది ఎట్లాగో సెంట్రల్ పాయింట్, అది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, దాన్ని పక్కన పెట్టండి. మిగతా అన్ని భాగాల్లో కూడా ఈ ప్రతి శరీర అవయవ భాగానికి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుంటే ఆ శరీర భాగం తాలూకు ప్రాముఖ్యత మనకు అర్థమైనప్పుడు దాంట్లో ఉండే మంచి చెడులను మనం తీసుకుని చెడులను పరిహరించుకొని మంచిని ఏర్పాటు చేసుకున్నప్పుడు అప్పుడు ఆ చక్రం దగ్గర ప్రజ్ఞ అనేది ఒక దేవతా ప్రజ్ఞగా మేల్కొంటుందని మనకు తెలియాలి. ఓకేనా? ఇప్పుడు ఈ ఐదు వేళ్ల మీద పట్టు వస్తుందటండి, ఏర్పడుతుందటండి చెప్పారు. ఐదు వేళ్ల మీద పట్టు రావడం అంటే ఏంటంటే చెప్తున్నారు మాస్టర్ గారు, మనిషి ఉన్నతిని నియంత్రించే పంచజ్ఞానేంద్రియముల పట్టు ఉదర వితానం పైన హృదయ కేంద్రం మందు ఉన్నది. ఇది మనిషి తాలూకు ఉన్నతిని నియంత్రించే పంచజ్ఞానేంద్రియముల పట్టు అంటే పంచజ్ఞానే శబ్ద సస్వరూప రసగంధాలు అంటాం కదా, ఆ పంచజ్ఞానేంద్రియముల తట్టు ఎక్కడుందట అంటే ఉదర వితానము పైన, అంటే డయాఫ్రమ్ రీజన్ పైన హృదయ కేంద్రం మందు ఉన్నది. హృదయ కేంద్రం ఎక్కడ ఉందని చెప్తున్నారు మాస్టర్ గారు? ఇక్కడ గుండెకాయ దగ్గర చెప్పట్లేదు. ఈ ఉదర వితానం డయాఫ్రమ్ ఉంది కదా, దానికి పైన ఉంది సుమా హృదయ కేంద్రం సుమా అని చెప్తున్నారు. ఇప్పటికే మీకు తెలుసుంటే సంతోషం, తెలియకపోతే ఒకసారి హృదయ స్థానం ఎక్కడుంది అంటే ఉదర వితానానికి డయాఫ్రమ్ రీజన్కి పైన ఉంది సుమా అని చెప్తున్నారు. ఇది మనసులో పెట్టుకోండి, ఆ స్థానం కూడా మనసులో పెట్టుకోండి.
ఇప్పటి వరకు కలియుగంలో దాగి ఉన్న గొప్ప రహస్యం ఇది. కలియుగంలో కలియుగంలో దాగిన రహస్యం అంటే ఏంటిది? హృదయ స్థానం ఎక్కడుంది అన్నట్లయితే ఇది ఇక్కడ ఉదయం ఉద ఉదర వితారానికి పైన ఉంచమా అని చెప్తున్నారు. దీనికి చాలా విస్తృతమైన వివరణ అవసరం. ఈ స్థానం గురించినటువంటి వివరణ చాలా ఎక్కువ కావాల్సి అని చెప్తున్నారు. చేతి యొక్క పట్టు బొటని వేలు మణికట్టులోను, చేతి యొక్క పట్టు ఉంది కదా, బొటన వేలు తాలూకు మణికట్టు మణికట్టులోను ఇమిడి ఉంది. ఈ చేతి తాలూకు పట్టు అంతా ఎక్కడ ఉందంటే బొటన వేలు తాలూకు మణికట్టు మీద ఇమిడి ఉంది. అంటే ఈ మణికట్టే కదా మొత్తం అన్ని వేళ్ళని పట్టు అట్టు పెడుతుంది, ఈ ఈ ప్రాంతంలో ఉంచుమా అని చెప్తున్నారు. అందుకే మెరిడియన్ పాయింట్స్ అని మనకు చెప్తారు పెద్దలు. ఆ సాధన చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. బాడీలో కొన్ని మెరిడియన్ పాయింట్స్ ఉంటాయి. ఆక్యుపంక్చర్ పాయింట్స్ కాకుండా కూడా కొన్ని మెరిడియన్ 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 పాయింట్స్ ఉంటాయి. దాని మీద కూడా కొన్ని ప్రెషర్స్ అవి పెట్టి ఆ పాయింట్లని యాక్టివేట్ చేస్తూ ఉంటారు. ఆకు ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్ పాయింట్స్తో పాటుగా మెరిడియన్ పాయింట్స్ వాళ్ళు కూడా మెరిడియన్ మెరిడియన్స్ అనే వాడతారు. కానీ ఆ పాయింట్స్ తెలుసుకోవాలి ఒకసారి. తెలుసుకుంటే ఏ పాయింట్ దగ్గర, ఏ కేంద్రం దగ్గర ఏ అవయవాల తాలూకు ఆ పట్టు అనేది ఉంటుందో అనేటువంటిది మనకు తెలుస్తుంది. చెప్తున్నారు. చేతి యొక్క పట్టు బొటనవేలి మణికట్టులో ఉంది. దీనికి చాలా ప్రాముఖ్యం ఉంది. చేతిని దృఢంగా నిలిపి ఉంచే సామర్థ్యం మెదడులోని బొటనవేలి కేంద్రంలోను, చేతిని దృఢంగా నిలిపి ఉంచే సామర్థ్యం ఎక్కడుందట అంటే ఈ చేతుల్లో లేదు. ఎక్కడుంది అది? మెదడులోని బొటనవేలి కేంద్రంలో. మెదడులో అన్ని శరీర భాగాలకి కనెక్టింగ్ పాయింట్స్ అన్నీ కూడా మెదడులోనే ఉంటాయి. అక్కడ ఆ కేంద్రం బలంగా ఉంటేనే శరీరంలో ఆ కేంద్రం బలంగా పనిచేస్తుంది. మెదడులో ఏ శరీరానికి బాగా బాగా సంబంధించిన కేంద్రం ఉంటుందో ఆ దెబ్బతింటే ఏమవుతుందంటే ఆ శరీర భాగం చచ్చిపడిపోతుంది, పనిచేయదు. సో మెదడులో ఈ బొటనవేలుకు సంబంధించినటువంటి భాగం బలంగా ఉంటే ఈ మణికట్టు బలంగా ఉంటుందని చెప్తూ, మణిపూరక చక్రానికి హృదయ కేంద్రానికి మధ్యన ఉన్న గుప్త చక్రంలో ఉంది అని చెప్తున్నారు. ఇంకొకటి చెప్తున్నారు మాస్టర్, ఇంకో సెంటర్ చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్పారు? అనాథ చెప్పారు కదా. ఇంకోటి ఏం చెప్తున్నారంటే మణిపూరక చక్రానికి, మణిపూరక చక్రం అంటే అక్కడ మన బొడ్డు దగ్గర చక్రానికి, హృదయ కేంద్రానికి అంటే ఇక్కడికి మధ్యన ఉన్న గుప్త చక్రంలో ఉంది. ఈ పట్టు ఎక్కడుంది? ఇంకో కేంద్రం ఏం చెప్తున్నారు? ఈ పట్టుకి ఎక్కడ చెప్తున్నారంటే ఈ ఈ పట్టుకి ఎక్కడ చెప్తున్నారంటే ఇక్కడ ఒక పాయింట్ చెప్పారు కదా, ఇంకో పాయింట్ ఎక్కడ ఉందంటే మణిపూరకానికి అనాహతానికి మధ్య ఇంకో గుప్త చక్రం ఉందటండి. ఆ చక్రం రహస్యంగా ఉంటుందన్నమాట. దాని గురించి ఎవరికి తెలియదు అనమాట ఇంతవరకు. చెప్పి గుప్త చక్రంలో ఉంది. పురోగతి సాధించిన సాధకుల్లో కూడా ఈ చక్రం నిద్రాణమై ఉంది. అంటే చాలా అడ్వాన్స్డ్ అయినటువంటి డిసైపుల్స్లో కూడా ఈ చక్రం యొక్క నిద్రాణంగా ఉంది సుమా అని చెప్తున్నారు. ఇది అంతఃకరణంలోనే ఉంది కాబట్టి యోగ్యమైన అంతఃకరణ నిర్మాణం ద్వారా ఈ కేంద్రాన్ని జాగృతం చేయవచ్చు. ఈ చక్రం ఎక్కడుందంటే శరీరం, మన శరీరంలో ఉన్న చక్రాలే మనకు కనిపించవు, భౌతిక శరీరంలో ఉన్న చక్రాలే మన కంటికి కనిపించవు. వాటి ప్రజ్ఞల గురించి మనకు తెలుసు, అదే పంచభూతాలతో కలిసి పనిచేస్తున్నాయి కాబట్టి వాడి ఉనికి ఉంది అని మనకు చెప్పారు, అది మనకు తెలుస్తుంది. ఎందుకంటే పంచభూత తత్వాలు ఆ శరీర భాగాలకు ఉన్నాయి కాబట్టి మనం అర్థం చేసుకుంటున్నాం. ఈ గుప్త చక్రం ఎక్కడుంది అంటే ఈ షట్చక్రాలాగా వెన్నుముకంటా ఉండడం అనేది కాకుండా ఇది ఎక్కడో ఎక్కడో గుప్త చక్రం ఉంది. అది ఎక్కడ ఉందంటే అంతఃకరణ శరీరంలో ఉంది సుమా అని చెప్తున్నారు. ఈ అంతఃకరణ శరీరం ఎక్కడ ఉంటుంది? అది అంతఃకరణ శరీరం అనేది మళ్ళీ ఎక్కడ ఉండదు, అది నిర్మాణం కావాలి. సూక్ష్మ శరీరాన్ని అంతఃకరణ శరీరం అనడానికి వీల్లేదు. అంతఃకరణ శరీరాన్ని నిర్మాణం కావాలి. ఎప్పుడు నిర్మాణం అవుతుంది? మనలో ఉండేటటువంటి ఇంద్రవరుణ గ్రంథులు రెండు కూడా అవి రెండింటికి మధ్య ఒక రకమైనటువంటి వెలుగు అనేది, ఆ రెండింటి కలయిక వల్ల వెలుగు అనేది మనలో పుట్టినప్పుడు అది క్రమక్రమంగా క్రమక్రమంగా శరీరం అంతా వ్యాపించి ఒక అంతఃకరణ శరీరం అనేది మనకి మనలో నిర్మాణం అవుతుంది. దాన్ని హయ్యర్ బ్రిడ్జ్ బిగినింగ్ అని మాస్టర్ సివి గారు అన్నట్టుగా మనకి పెద్దలు చెప్తారు. అది ధ్యానంతో, తపస్సుతో, మన జీవన విధానంతో, మన యోగ జీవితంతో, మనలో ఏర్పడేటువంటి అభ్యాస వైరాగ్య వైరాగ్యాది భావాలతో, శ్రద్ధతో, మనలో నుంచి పుట్టేటటువంటి విశ్వ ప్రేమతో, దాంతో ప్రపంచంలో మనం చేసేటటువంటి నిస్వార్థమైనటువంటి కార్యక్రమాలతో ఇంత మొత్తం ఏర్పాటైనప్పుడు మాత్రమే ఆ అంతఃకరణ శరీరం నిర్మాణం అవుతుంది. ఆ అంతఃకరణ శరీరంలో ఈ ఈ ఏదైతే ఈ కేంద్రం చెప్పారో మాస్టర్ గారు, ఆ గుప్త కేంద్రం అనేది ఉంది, అప్పుడు మాత్రమే జాగృతం అవుతుంది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.